Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది సిరి.
ప్రభుత్వ పథకాలు అమలులో ఆశించిన ప్రగతి సాధించాలి. నకిలీ విత్తనాలపై ఉక్కుపాదం, ధాన్యం సేకరణలో బేష్, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను వేగిరం చేయాలి. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. రాష్ట్ర ఆరోగ్య వైద్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి మహబూబ్ నగర్ జిల్లా కలెక్టరేట్లో శుక్రవారం నారాయణపేట, మహబూబ్ నగర్ జిల్లాలో వ్యవసాయ కార్యాచరణ, వడ్ల కొనుగోలు, అంటువ్యాధులు, భూభారతి రెవెన్యూ సదస్సులు, ఇందిరమ్మ ఇండ్లు, రాజు యువ వికాసం పథకాల అమలుపై ఆయా జిల్లాల కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, సంబంధిత శాఖల అధికారులతో మంత్రి దామోదర రాజనరసింహ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు క్షేత్రస్థాయిలో అర్హులకు అందేలా చేయడం అధికారుల బాధ్యత అని అన్నారు. ప్రణాళిక, విత్తనాలు, ఎరువుల లభ్యతపై ఆయన సమీక్షించారు. అయితే మంజూరైన ఇండ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, గతేడాది వ్యాధుల నియంత్రణకు తీసుకున్న చర్యలు, ప్రస్తుతం తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై ముందస్తు కార్యాచరణను సిద్ధం చేయాలని మంత్రి వైద్యశాఖ అధికారులను ఆదేశించారు. సీజన్ ఈసారి ముందే ప్రారంభమైందని, వైద్య ఆరోగ్య పంచాయతీరాజ్ మున్సిపాలిటీల అధికారులు ముందస్తుగా తీసుకోవాల్సిన జాగ్రత్తల చర్యలను మంత్రి వివరించారు. మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రికి గతంలో ఇచ్చిన మాట ప్రకారం ఎంఆర్ఐ త్వరలో ఏర్పాటు చేయిస్తామని మంత్రి భరోసా ఇచ్చారు. నకిలీ విత్తనాలను టాస్క్ ఫోర్స్ టీములు తనిఖీలు నిర్వహించి కేసులు నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశించారు. ఈ సమావేశంలో మహబూబ్ నగర్ జిల్లా అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రతాప్, మోహన్ రావులు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈ బోనస్ కానీ ఈ పంట నష్టం ఇస్తాం.
ఈ కులాల తర్వాత అంటే కంపేర్ చేయండి. కలెక్టర్ జర ప్రయత్నం చేసినామో నిన్నేం మాట్లాడి నీకు ఇచ్చేది మేము మాట్లాడి.
ఎంఆర్ఓ లిస్ట్ అవుట్ చేస్తే, మనం సిగ్నేచర్స్ పెట్టి బెనిఫిషియరీ సెలెక్ట్ చేస్తే కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇష్యూ చేస్తారు. అంటే బ్యూరోక్రసీ కూడా జిల్లాలోనే పరిమితం అయిపోయేది డెసిషన్ మేకింగ్. ఇప్పుడు ఒక గజం భూమి ఎవరికైనా ఇవ్వాలి అంటే కలెక్టర్ గారు అడ్వర్స్ పొజిషన్ ఇచ్చినా మళ్ళీ సీసీఎల్ఏకి పోయి అది క్లియరెన్స్ కావాలి. ఇది మనం ఇక పేదల సమస్యలను తీర్చలేము. ఈ హర్డిల్ను మనం, మీరు ముఖ్యంగా మీలాంటి వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, మీరు దీన్ని టేకప్ చేసుకొని మా గౌరవ మంత్రివర్యులు కృష్ణారావు గారు కూడా రేపు క్యాబినెట్ మీటింగ్లో ఈ హర్డిల్స్ని తీసేయగలిగితే నిజంగా మార్పు కోరుకుంటున్న ప్రజలకు మనం మార్పునిచ్చిన వాళ్ళం అవుతాం. పేద వర్గాలకు, పూరెస్ట్ ఆఫ్ the పూర్కు మనం ఒక భూమి ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఎవరు తర్వాత సబ్ వరి లేదు, వడ్డీ లేదు. ఆ patient when it comes to taluka headquarters కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్ వచ్చే వరకు డైవర్షన్ చేసేస్తారు. ఇది ఒక నెక్సెస్ ఉంది. ఈ నెక్సెస్ ఏమవుతుందంటే right from your village level to taluka level to district level to Hyderabad. I told last senior officer, we want to establish one regional the actions to all the retrieval center. One.
Mahabubnagar జిల్లా, నారాయణపేట జిల్లాకు సంబంధించి ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది. ప్రధానంగా సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఇందిరమ్మ హౌసింగు, రాజీవ్ యువ వికాసము, భూభారతి, ఈ అంశాలపైన ఒక సమీక్షలో సహచర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, శ్రీహరి గారు, శ్రీనివాసరెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, మీ అందరం కూర్చొని ఈ రెండు జిల్లాలకు సంబంధించి సమీక్ష నిర్వహించాము. జూన్ 2న అఫీషియల్గా ప్రోగ్రాం నిర్వహించాలి. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు శాంక్షన్ పత్రాలు ఇవ్వాలి. అదే రకంగా ఈ యువ వికాసం సంబంధించి తెలంగాణ యువతకు 50,000, లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల వరకు ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకు అంచెలంచెలుగా మంజూరు పత్రాలు ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. భూభారతికి సంబంధించి ఓ చక్కని ROR చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ధరణిలో ఉన్న లోపాలు ఏ రకంగా సామాన్యునికి నష్టం జరిగిందో ఈ భూ సమస్యలపైన ఒక చట్టాన్ని, చక్కని చట్టాన్ని తీసుకురావడము, రూల్స్ తీసుకురావడము. మొన్ననే రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక్కొక్క మండలాన్ని ఈ భూభారతి సదస్సు నిర్వహించడము, ఇప్పుడు గ్రామ గ్రామాన రాబోయే కాలంలో గ్రామ చేపట్టాలి, జూన్ 2 నుంచి మొదలు పెట్టాలనే ప్రభుత్వంకు ఒక ఆలోచన, నిర్ణయము. అదే రకంగా సీజనల్ డిజీజ్కు సంబంధించి ఒక రివ్యూ తీసుకోవడం జరిగింది. ఇవంతా మేమందరం కూడా కూర్చొని సమీక్ష నిర్వహించాము. అఫీషియల్గా రేపు ఎల్లుండో ప్రకటన వస్తుంది. దానికి అనుగుణంగా మా కార్యక్రమం ఉంటుందనే విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.